Gruhabalam అంశానికి స్వాగతం. అపసవ్య vastu గృహ యజమానికి విపత్కరవంతమైన ప్రభావాన్ని కలిగిస్తుంది అనే విషయాన్ని గుర్తెరగాలి. అదేమిటండి అపసవ్య vastu అంటున్నారు అంటే, కొన్ని విషయాల్లో అపసవ్యంగా గనక మీ ఇంటి నిర్మాణంలో గనక అలాంటి సంఘటనలు జరిగినట్లయితే అనుకోని కష్టాలు మీరు పొందాల్సి ఉంటుంది అనే విషయాన్ని గుర్తెరగాలి. ఎలా అపసవ్య vastu అనే విషయాన్ని ఒక్కసారి కనుక మనం పరిశీలించినట్లయితే, ఇంటి స్థలం తూర్పు ఆగ్నేయం దిక్కు పల్లంగా ఉండి పడమర వాయువ్యం ఎత్తు గనక అయినట్లయితే స్థల యజమానికి చాలామందితో విరోధాలు వస్తాయి. రోజు మాట్లాడేవారు కూడాను విరోధం కలిగి ఉండటానికి ఆస్కారం ఉంటుంది. ఓర్వలేని తనం వస్తుంది. మీ పైన లేనిపోని నిందారోపణలు చేసేటువంటి విధి విధానం జరుగుతుంది అనే విషయాన్ని గుర్తెరగాలి. ఇంటి ఆగ్నేయం ఎత్తుగా ఉండి భూమి అడుగున గనక నీరు ప్రవహిస్తున్న బావి, ట్యాంకు, బోరింగు, కాలువ వంటివి తూర్పు ఆగ్నేయం మధ్యన లేదా ఆగ్నేయం దక్షిణ మధ్య ఉంటే మీకు లేనిపోని శత్రుబాధలు అధికంగా కలుగుతాయి అనే విషయాన్ని గుర్తెరగాలి. ఏ భవనంలో ఆగ్నేయం ఎత్తు వాయవ్యం పల్లంగా ఉంటుందో అక్కడ ఉండేవారికి విరోధులతో వివాదాలు, కేసులు నడుస్తూ ఉంటాయి. కోర్టు చుట్టూతా, రక్షక భట శాఖ చుట్టూతా తిరగవలసినటువంటి పరిస్థితులు అత్యధికంగా ఉంటాయి అనే విషయాన్ని కూడా గుర్తెరగాలి. ఇంటికి నైరుతి కోణం పల్లంగా ఉండి అక్కడ షెడ్డు లేదా గది కట్టడం వల్ల స్థలం యజమానికి రాబడి ఉన్నప్పటికీ కూడా సుఖ జీవనాన్ని గడపలేక శత్రువులు విపరీతంగా పెరగటానికి ఆస్కారం ఉన్నది సుమా. పల్లంగా ఉన్న ఇంటి వాయువ్య కోణంలో అంటే పడమర లేదా ఉత్తర వాయువ్యం గది లేదా షెడ్డు నిర్మిస్తే శత్రువులు మాత్రం పెరుగుతారు అనే విషయాన్ని గుర్తెరగండి. ఈ కారణంగానే కోర్టు చుట్టూతా కూడా తిరగవలసినటువంటి పరిస్థితులు అత్యధికంగా ఏర్పడతాయి. మేము ఇల్లు కట్టుకున్నాం, ఇంట్లో గృహప్రవేశం చేశామండి, ఆ మూడో రోజు నుంచే మా ఇంటి ఇల్లాలు భయం భయం అంటూ మొదలుపెట్టింది. ఎవరో ఏదో చేస్తున్నారు, ఏం చెయ్యాలి అని చెప్పేసి కొంతమంది లేనిపోని భయాందోళనలకు గురవుతూ ఉంటారు. మంత్ర తంత్ర భయం లేదా నిష్కారణంగా ఏదో ఆపద కలుగుతుంది అనేటువంటి ఆందోళన మీ ఇంటిలో వారికి బాధిస్తూ ఉంటే ఇంట్లో మీరు కాళీమాత చిత్రపటాన్ని తగిలించండి. ఈ కాళీమాత చిత్రపటం పెట్టుకున్న తర్వాత ఎదురుగా ఒక చెంబులో నీరు పోసి ఉంచండి. ఆ నీరుని తీసుకొని ఇంట్లో చిలకరిస్తూ ఉండండి. అలా గనక చిలకరించినట్లయితే కాళీమాత చిత్రం ఉన్నటువంటి ఇంట్లో మంత్ర తంత్ర ప్రభావాలు, శత్రువులు ఎవరైనా చేసినటువంటి ప్రయోగాలు ఫలించవుగాక ఫలించవు అని చెప్పేసి వాస్తుశాస్త్రరీత్యా గ్రహించవలసిన విశేషాంశం. కాళీమాత చిత్రపటాన్ని గోడకు తగిలించండి, పూజ చేయక్కర్లేదు, గోడకు తగిలించండి. అలాగే మీరు పడక గదిలో కూడా వాస్తుశాస్త్రరీత్యా పాటించవలసినటువంటి విధి విధానాల్ని ఒక్కసారి గమనించి చూడండి. అంటే మీ ఇంట్లో ఎలా పడుకుంటున్నారు ఏమిటి అనేటువంటి విషయం కూడా మీకు తెలియాలి. గృహ నిర్మాణం చేసేటువంటి ప్రతి వారు కూడా వాస్తు శాస్త్రవేత్తలను సంప్రదించటం సహజసిద్ధమైందే, కానీ వాస్తుశాస్త్రంలో పడక గదికి మాత్రం ఒక ప్రత్యేకవంతమైనటువంటి స్థానం ఉంది అనేటువంటి విషయాన్ని గుర్తిరగాలి. విష్ణుమూర్తి పాలకడలిపై నుంచి నిద్ర నుంచి లేచాడు ఏకాదశి నాడు కార్తీక మాసంలో అన్నారు. వాస్తుశాస్త్రరీత్యా కనుక ఆలోచించినట్లయితే మన ఇల్లే పాల సముద్రం. మీరు పడుకునేటువంటి ఆ నైరుతి మూలే ఆ యొక్క పాలకడలిపై విష్ణుమూర్తి శయనించటం, ఆయన నిద్ర నుంచి లేవటం అనేటువంటిది కూడా వాస్తుశాస్త్రంలో గ్రహించాల్సిన ముఖ్యమైన విశేషాంశం. అందుచేతనే విష్ణుమూర్తి పాలకడలిలో పడుకున్నారు అన్నారు. ఈ విష్ణుమూర్తి ఎవరండి, ఇంటి యజమాని ఎక్కడున్నాడయ్యా అంటే నైరుతి మూల పడక గదిలో పడుకున్నాడు. లక్ష్మీదేవి ఆమె చక్కగా స్వామివారికి సేవ చేస్తుంది, మీ భార్యామణి. ప్రతి ఇల్లు కూడాను ఆ విష్ణు నిలయం, గృహలక్ష్మి అన్నారు. అందుకే ఆ గృహంలో ఉండేటువంటి ఇల్లాలిని. కాబట్టి పడక గదిలో కూడా జాగరూకత వహించాలి సుమా వాస్తుశాస్త్రరీత్యా. అంటే వాస్తుశాస్త్రంలో ముఖద్వారానికి మీ పడక గదిలో వెనక భాగంలో ఉండాలి ఎప్పుడూ కూడా. గదిలో మంచం ఒక చివరికి ఉండాలి, ద్వారానికి ఎదురుగా మాత్రం మంచం వేయకండి. ద్వారానికి ఎదురుగానే మాకు స్థలం లేదండి ఏం చేస్తామని చెప్పేసి ఎదురుగా కనుక మంచం ఉన్నట్లయితే చాలా తప్పు.
కిటికీ వెనుక కూడా మంచం ఉండకూడదు అనే విషయాన్ని గుర్తెరగండి. నిద్రించేటువంటి వ్యక్తి కాళ్ళు ద్వారానికి మాత్రం ఎదురుగా మాత్రం ఉండనే ఉండకూడదు. పడక గదిలో మీరు హాయిగా ఆనందంగా ఉల్లాసంగా జీవించటానికి చక్కటి పక్షులు, లవ్ బర్డ్స్ అని చెప్పేసి అంటాం. ఆ లవ్ బర్డ్స్ని మాత్రం నైరుతి గదిలో ఉంచండి, లేక రాధాకృష్ణుల యొక్క ఫోటోని కూడా ఉంచుకోండి.